బీసీల రిజర్వేషన్కు అన్ని పార్టీలు మోసం చేస్తున్నాయని ఆవేదనతో ఆత్మాహుతి చేసుకున్న సాయి. దురదృష్టవశాత్తు సాయిఈశ్వరాచారి చికిత్స పొందుతూ ఈరోజు మధ్యాహ్నం మృతి చెందడం జరిగింది. తన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మార్పణం చేసుకున్న సాయిఈశ్వరాచారి గారికి పెద్దపల్లి పట్టణంలోని జెండా కూడలి వద్ద ఘననివాళులు అర్పించిన బీసీ సంఘ నాయకులు మరియు విశ్వబ్రాహ్మణ జిల్లా అధ్యక్ష కార్యవర్గ సభ్యులు మరియు గౌరవ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విషయం అన్వేషిస్తున్నాం, చూస్తున్నాం. అక్కడ శ్రీకాంతాచారి బలిదానం చేసినాక ఉద్యమం ఉధృతమైందో, అదే రీతిన ఈరోజు సాయేశ్వర్ గారి మరణం అనంతరం తెలంగాణ కంటే భారీ మొత్తంలో ఈ ఉద్యమం మొదలవబోతుంది. ఎందుకంటే బీసీ బిడ్డలారా, ఈ ప్రాణదానాలు ఇక మీరు ఆపండి. ప్రాణదానాలతోని మనకు రాజ్యం రాదు. మన బీసీ బిడ్డలు ఎక్కడైతే నిలబడతారో అక్కడ ఓటు వేసి మన బీసీ బిడ్డలు గెలిపించుకొని రాజ్యాధికారం దిశగా మనం అడుగులేసి అప్పుడే మనకు కావాల్సిన హక్కులు వస్తాయి. కానీ ఈ ప్రాణదానాల వల్ల ఏం రాదని చెప్పి నేను మరొకసారి హెచ్చరిస్తూ, అమ్మలకు దోచుకొని మీరు హామీలు ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి బీసీలను నట్టేట ముంచిన కాంగ్రెస్, బీజేపీని మాత్రం ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించి, మన బీసీ బిడ్డలు ఎక్కడ నిలబడ్డా కానీ మన జిల్లా కేంద్రంలో మేము వెళ్ళి మేము ప్రచారం చేసి బీసీ బిడ్డలను గెలిపించుకుంటామని చెప్పి మేము ఇక్కడ సాయేశ్వర్ గారి ఆత్మ బలిదానం సాక్షిగా చెప్తున్నాం. మేము ఇక్కడ ఎక్కడైతే మన బీసీ బిడ్డలు ఏసీరో అక్కడ పోయి మేము సాక్షాత్తుగా పోయి ప్రచారం చేసి గెలిపించుకుంటామని చెప్పి మరి ఒక్కసారి చెప్తున్నాం. జై బీసీ, జై బీసీ, జై సాయేశ్వర.